నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక స్త్రీ వయసు 85 సంవత్సరాలు. ఆవిడకి అన్ని జబ్బులు వచ్చేసాయి. అనారోగ్యంగా గత 2-3 సంవత్సరాల నుంచి బెడ్ మీదే ఉంటుంది. ఆవిడకి ఒక కొడుకు, భర్త. వాళ్ళిద్దరూ కూడా ఆవిడని పట్టించుకోవడం మానేశారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆవిడకి డాక్టర్కి డబ్బులు ఇవ్వరు, ఇట్లా ఆలనా పాలనా చూడరు. అవి చేసేది లేక డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనుసరించి ఒక పిటిషన్ పెట్టింది. అలాగే సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో కూడా ఒక పిటిషన్ పెట్టింది, తన మందులకు డబ్బులు ఇప్పించేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అని. 2019 నుంచి ఈ మ్యాటరు పొడుగుతూ పొడిగిస్తూ ఇదే విధంగా డ్రాగ్ అవుతూ ఉంటుంది, కానీ ఏ రిజల్ట్ రాలేదు. ఆవిడ ఈ బాధలు చూడలేక పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. నా కేసులను తొందరగా disposal అయ్యేటట్టు ఆదేశాలు ఇవ్వండి, నేను చాలా బాధల్లో ఉన్నాను, నాకు మెంటల్గా చాలా సఫర్ అవుతున్నాను, అట్లా ఆరోగ్యం బాగాలేదు, మెయింటెనెన్స్కి డబ్బులు లేవు, మందులకు డబ్బులు లేవు అంటే సింగిల్ జడ్జి జస్టిస్ మీనాక్షి మెహతా ఇరుపక్షాల వాదనలు విని వెంటనే సంబంధిత కోర్టుకి ఆదేశాలు ఇచ్చింది. అతి త్వరగా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కేసులన్నీ కూడా disposal చేసి ఆమెకి వెంటనే రిలీఫ్ ఇవ్వండి, ఇంకా డ్రాగ్ చేయొద్దు. ఆవిడ అనారోగ్యంగా బాధలు పడుతోంది, డబ్బులు లేవు, డాక్టర్ డబ్బులు ఇవ్వాలి, మందులు కొనడానికి డబ్బులు ఇవ్వాలి, తను రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవడానికి డబ్బులు లేవు, భోజనాలకు డబ్బులు లేవు, కాబట్టి వెంటనే ఇది disposal చేయాలి యుద్ధ ప్రాతిపదిక మీద అని చెప్పేసి సదరు హైకోర్టు ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సొంత కొడుకు, భర్త ఆవిడ ఆలనా పాలనా చూడకుండా డ్రాగ్ చేస్తున్నారు. ఇది చూసి హైకోర్టు చలించిపోయింది. సింగిల్ జడ్జి ఇంత జాలి కనికారం లేదా, ఆవిడకి 85 సంవత్సరాలు, అన్ని జబ్బులతోని సఫర్ అవుతుంది, ఇన్నాళ్ళు మీకు సపరిచర్యలు చేసింది, మీ పైకి రావడానికి ఆవిడ ఎంతో దోహదపడింది, ఆవిడ ఇప్పుడు అనారోగ్యంగా ఉంటే మీరు కనీసం ఆవిడని పట్టించుకోరా అని చాలా సీరియస్గా ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తొందరగా అతి త్వరగా ఈ కేసులన్నీ disposal చేసి ఆవిడకి డబ్బులు ఇవ్వాలి అని కింద కోర్టుకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.